UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని రుద్రాక్షపల్లి గ్రామంలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ పర్యటన చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో ఆమె ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అనంతరం ఆమె ప్రజలతో మమేకమై ప్రసంగించారు. అలాగనే హస్తం ఉంటే మీకెందుకు చింత అంటూ ఆమె హస్తాలను చూపిస్తూ ప్రదర్శన నిర్వహించారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఇవ్వనటువంటి కొన్ని సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకు నేస్తంగా ఉంటుందని ప్రజలు గుర్తించాలని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అంతేకాకుండా ఇతర విషయాలు కూడా చాలా ఆసక్తికరంగా ఆమె మాట్లాడారు.
భట్టి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, పొంగులేటి గారి నాయకత్వం, మట్టా రాగమయి గారి నాయకత్వం, మట్టా దయానంద్ గారి నాయకత్వం.
అట్టి మాటలను మనం ఆమె మాటల్లో వీక్షిద్దాము.
జై కాంగ్రెస్.
రుద్రాక్షపల్లి గ్రామ వాస్తవ్యులందరికీ, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. గత పది సంవత్సరాల నుంచి మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఇల్లు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో నిజమైన ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటో చూపిస్తూ ఇవాళ ఈ చిన్న పంచాయతీకి మనం ముప్పై ఐదు ఇల్లు ఇవ్వడము, దాన్ని ఈ రోజు మీరందరూ కూడా మంచి రోజు చూసుకొని ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం అనేది చాలా ఆనందదాయకం. అంటేనే మనందరికీ తెలుసు, గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఎవరికి సరైన ఇల్లు లేక ఒక ఫ్యామిలీయే అంటే ఒక ఇంటిలోనే ఒక ఐదారు కుటుంబాలు ఉండడము, పిల్లల పెళ్లిళ్ళైనా కూడా వాళ్ళకి ఇల్లు లేకపోవడము, ఇవన్నీ కూడా చాలా బాధాకరం. గతంలో ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారో అవే ఉన్నాయి ఇప్పటికి కూడా ఊళ్ళలో. మళ్ళీ ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత కూడా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లే మీకు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇందుకోసం మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ, మన పొంగులేటి శ్రీనన్న గారికి ముఖ్యంగా, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి గారికి కూడా మనందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు తొందరగా ఇల్లు కట్టుకోవాలి, తొందరగా ఇల్లు కట్టుకొని మళ్ళీ ప్రారంభోత్సవాలకు కూడా పిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఇవే కాకుండా మనందరికీ ఆ లేడీస్ కి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉంది. దాదాపు అందరూ ఒకసారైనా ఎక్కే ఉంటారు. అలాగే కరెంటు కూడా రెండు వందల యూనిట్ల వరకు మనకి ఉచితంగా వస్తుంది. రేషన్ కూడా ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది. అలాగే కొత్తగా కుటుంబ సభ్యులను కూడా మన రేషన్ కార్డులో యాడ్ చేయడం జరిగింది. మీ అందరికీ ఈ పాటికి ఆ రేషన్ కూడా వచ్చి ఉంటది కొత్త సభ్యులు వచ్చేసి. అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో మూడు నెలల రేషన్ కూడా ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాల్లో మీరు వెళ్ళి తెచ్చుకోలేరు అన్న ఉద్దేశంతో మూడు నెలలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా ప్రతి ఒక్క పథకం తీసుకుంటే, ఏ పథకం తీసుకున్నా కూడా వందకు వంద శాతం మరి కాంగ్రెస్ మన ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే ఆరు గ్యారెంటీలు పెట్టారో అవే కాకుండా ఇంకా అమలు ఇంకా మా మేనిఫెస్టోలో లేని పథకాలు కూడా అమలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా రైతులను చూస్తే ప్రతి ఒక్క రైతుకు కూడా వాళ్ళకి అయితే క్వింటాకి ఐదు వందల రూపాయల బోనస్ చొప్పున ఒక్కొక్క రైతుకి ఈ సీజన్ లో మనకి పది నుంచి పదిహేను వేల రూపాయలు ఎకరాకి లాభం చేకూరింది. కనుక అలాగే రైతులకు కూడా మరి రైతు భరోసా కూడా నాలుగు ఎకరాల వరకు పడింది. మిగతాయి కూడా త్వరలోనే వస్తాయి అందరు రైతులకు కూడా. ఇలా ప్రతి ఒక్కటి తీసుకుంటూ వెళ్తుంటే అన్ని కూడా ఒక రైతులకే కాదు, మహిళలకే కాదు, యువకులకి, విద్యార్థులకి, అందరికీ కూడా, నిరుద్యోగులకి, మొత్తం అందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ ఇవాళ ఒక సంవత్సర కాలంలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా మన కాంగ్రెస్దే. మన ఊళ్ళల్లో ఒక గవర్నమెంట్ ఉద్యోగం రాక పది సంవత్సరాల నుంచి అందరు అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ బేసిస్ అలా చేసుకుంటూ సరి అయిన జీతాలు రాక నెలకి పడేవి కాదు. ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ కూడా ఫస్ట్ తారీఖే జీతాలు పడతా ఉన్నాయి. మన హెచ్ఎం సారే చెప్తారు, అవును కదా సార్? ఇవాళ అలా ఉద్యోగస్తులకు అందరికీ కూడా అండగా ఉంటూ ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేకూర్చాలన్న ఉద్దేశంతో ఇవాళ ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి హయాంలో మేము అందరం ఉన్నందుకు మేము మనస్ఫూర్తిగా గర్విస్తూ, మీరు ఇదే విధంగా రాబోయే ఎలక్షన్స్ లో కూడా ఎంపీటీసీలు ఉంటారు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్లు, వీళ్ళందరికీ కూడా మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ ని గెలిపించుకుంటే రాబోయే పథకాలన్నింటిలో కూడా మీకు ఇదే విధంగా ఏ విధంగా అయితే మనకి ఇక్కడ ఎస్టీ ప్రజలు ఉన్నారు, వాళ్ళకు న్యాయం చేకూర్చాలన్న ఉద్దేశంతో ఎక్కువ ఇళ్లు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా గతంలో సింగరేణి వాళ్ళతో మాట్లాడి, మనది సింగరేణి ప్రభావిత ప్రాంతం కాకపోయినా కూడా వాళ్ళతో మాట్లాడి సోలార్ బోర్లు కానీ, తర్వాత సోలార్ లైట్లు, రోడ్లు ఇవన్నీ కూడా మంజూరు చేయించడం జరిగింది.
ఓకే.
తర్వాత స్కూల్లో ఆరో వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. సింగరేణి వాళ్ళ సహకారంతో మనం ఇవన్నీ చేయించుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకు అంటే మన గిరిజన ప్రాంతాల అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో. కనుక మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ ఇంకా ఇప్పుడు మన సర్పంచ్ లెవెల్ నుంచి అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఇంకెంత అభివృద్ధి జరుగుతుందో అనేది మేము చేసి చూపిస్తాం. కనుక మీరు ఖచ్చితంగా మాకు మద్దతు ఇచ్చి ఈ రాబోయే కాలంలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరు.